Good morning leaders, myself Anil Chevoni and Uma. So నా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మాది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో అంతకుముందు ఒక 11 ఇయర్స్ అవుతుంది నేను ఒక జాబ్ చేయబట్టి. సో అక్కడ ఏంటంటే నాకు ఒక 9,000 వచ్చి స్టార్టింగ్లో ఒక 11 ఇయర్స్ బ్యాక్. సో ఇప్పుడు అక్కడ ఏంటంటే ఒక 30,000 వస్తున్నాయి. సో అక్కడ నాకు మంత్ ఎండింగ్ వచ్చేసరికి బయట తెచ్చుకునేది అమౌంట్ అనేది సరిపోక, కానీ ఇక్కడ ఏంటంటే నాకు ఈ ఒక్క గొప్ప ఆపర్చునిటీ తీసుకొని ఒక 10 మంత్స్ అవుతుంది. ఈ 10 మంత్స్లో నాకు ఒక లగ్జరీ 14 lakhs worth car వచ్చింది. ప్లస్ నాకు 60,000 ప్లస్ ఇన్కమ్ తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం అందరికీ ఉంది. Thank you, wish well, right time right decision.
నా పేరు ఉమా అని, మాది ప్రాపర్ కట్టంగూర్. మా సార్ 11 ఇయర్స్ నుండి జాబ్ చేస్తున్నాడు, ప్రైవేట్ జాబు. మేము పెట్టి 3 ఇయర్స్ అవుతుంది కిరాణా షాపు. అందులో ఇన్కమ్ లేదు, జాబ్లో లేదు, షాప్లో లేదు. స్వెటర్ తీస్తేనే మనకి బతుకు తెరువు అన్నట్టు ఉంటుంది. మనకి ఇక్కడ మంచి అవకాశం, ఆపర్చునిటీ వచ్చింది వెస్టేజ్లో. విన్నింగ్ టీంలో ఉండడం మన ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము. 10 మంత్స్ అవుతుంది ఇందులో జాయిన్ అయ్యి. లగ్జరీ కార్ 14 lakhs worth car తీసుకోవడం జరిగింది. Okay, wish the well, thank you.